హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ థర్టీ ఫోర్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, నవ్య ఇప్పుడు మాట్లాడింది తనే కదా అని అడుగుతాడు అంష్. నవ్య అవును అని చెప్పగానే ఫేస్ టైం ఆన్ చేసి తనని ఒకసారి చూపించరా అని అడుగుతాడు అంష్. సరే సార్ అని చెప్పి ఫేస్ టైం ఆన్ చేసిన నవ్య అమ్ము ఫేస్ కనిపించే విధంగా మొబైల్ పట్టుకొని లోపలికి వెళ్తుంది. నవ్య ఫేస్ టైం ఆన్ చేయగానే కాల్ మ్యూట్లో పెడతాడు అంష్, సౌండ్స్ వినిపించకుండా. రమణ గారు ఏదో అడుగుతుంటే నవ్వుతూ సమాధానం చెప్తున్న అమ్ముని చూడగానే మనసులో ఏదో తెలియని బాధ అంష్కి. తండ్రి ముందు నవ్వుతూ మాట్లాడుతుంది కానీ ఆ నవ్వులో జీవం లేదని అతడికి తెలియదా? ఇంకొంచెం దగ్గరికి వెళ్ళరా అని నవ్యకి టెక్స్ట్ చేసి దగ్గర నుండి అమ్ము ఫేస్ చూడటానికి ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటాడు అంష్. అంష్ నుండి వచ్చిన మెసేజ్ చూసి ఓకే సార్ అని రిప్లై ఇచ్చి అమ్ము ఎదురుగా సోఫాలో కూర్చుంటుంది నవ్య. తనకి అభిముఖంగా కూర్చుని ఫోన్లో ఏదో చూస్తున్న నవ్య వైపు ఒకసారి చూసి మళ్ళీ తండ్రితో మాటలలో పడిపోతుంది అమ్ము. అలా అయినా తనని తాను డైవర్ట్ చేసుకోవచ్చని. నవ్య వైపు చూసినప్పుడు ఎర్రగా ఉన్న అమ్ము కళ్ళని పరిశీలనగా చూసిన అంష్ ఆమె ఎందుకో బాగా ఏడ్చిందని కనిపెట్టేస్తాడు. నైట్ నుండి ఏమీ తినక, నైట్ జర్నీలో నిద్రలేక ఫేస్ గుంజేసి కళ్ళు గుంతల్లోకి పోయి నీరసంగా ఉన్న అమ్ముని చూడగానే అంష్ మనసు బాధతో మూలుగుతుంది. తన ప్రియసఖిని అలా సర్వం కోల్పోయిందానిలా చూస్తుంటే. ఏమైందే క్యూటీ, ఒక్కరోజుకే అలా అయిపోయావు అని మూగగా ఆమెను ప్రశ్నిస్తాడు అంష్. అంష్ ప్రశ్న తన మనసుకు చేరిందేమో టక్కున నవ్య వైపు తిరిగి ఇప్పుడు ఏమైనా అన్నావా అని అడుగుతుంది అమ్ము. లేదన్నట్లు నవ్య తల అడ్డంగా ఊపితే అన్నానే తింగరి క్యూటీ అని చిన్నగా నవ్వుకుంటూ అంటాడు అంష్ తన మాట వినబడదని తెలిసిన. ఎందుకు అలా అడిగావు అని నవ్య అడగగా పిలిచినట్లు అనిపించింది. ఫోన్లో ఏం చూస్తున్నావు అంత ఇదిగా అని అడుగుతుంది అమ్ము. ఏం లేదు, ఏదో మెసేజ్ వస్తే చూస్తున్నా అని చెబుతుంది నవ్య. నవ్య వైపు అనుమానంగా చూస్తున్న అమ్ముని రాక్షసికి డౌట్ వచ్చినట్లుంది అని ముద్దుగా తిట్టుకుని కాల్ కట్ చేస్తాడు అంష్. ఇంకొంచెం సేపు ఉంటే వచ్చి ఫోన్ చెక్ చేస్తుందని. ఎందుకే నీకంత డౌట్ నా మీద అని ఫోన్లో వేరే యాప్ ఓపెన్ చేసి ఈ మెసేజ్ చూస్తున్నా అని ఇన్స్టాగ్రామ్లో రాశి చేసిన మెసేజ్ చూపిస్తుంది నవ్య. చెప్పకుండానే ఊరెళ్ళారిద్దరూ, కాల్ చేసినా కలవడం లేదని ఇన్స్టాలో రాశి చేసిన మెసేజ్ చదివి నా ఫోన్ ఎక్కడో పోయింది నవ్య అని చేతులు నలుపుకుంటూ చెబుతుంది అమ్ము. రాశి క్వశ్చన్కి ఏం సమాధానం చెప్తావన్నట్లు చూస్తున్న నవ్య చూపులకు తడబడుతూ అవునా అన్నట్లు నవ్య కనుబొమ్మ పైకెత్తి చూడగా ఆకలవుతుంది తిందాం రా నవ్య అంటూ అక్కడి నుండి డైనింగ్ టేబుల్ దగ్గరకు వెళ్తుంది అమ్ము నవ్య చూపుల నుండి తప్పించుకొని. ఫోన్లో ఆఫీస్ నుండి వచ్చిన మెసేజ్లు చూస్తున్న రమణ గారు వీళ్ళ కళ్ళ భాష గమనించరు. అమ్ము తడబాటు కంగారు చూసి ఇదేదో పెద్ద విషయమే నా దగ్గర దాస్తుంది, అడిగితే ఏడుస్తుంది కానీ సమాధానం చెప్పడం లేదు, దీని నుండి నిజం రాబట్టడం ఎలా అబ్బా అని గడ్డం కింద చేయి పెట్టుకుని ఆలోచిస్తున్న నవ్యను దేని గురించిరా అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావని ఫోన్ జోబీలో పెట్టుకుంటూ అడుగుతారు రమణ గారు. ఏదో పరధ్యానంలో ఉన్న నవ్య, అదే అంకుల్, ఇందాక రూమ్లో అమ్ము ఎందుకు ఏడ్చిందా అని ఆలోచిస్తున్నా. అమ్ము రూమ్లో ఏడ్చిందా, ఎందుకు అని రమణ గారు, ఆయన కోసం కాఫీ తీసుకుని వచ్చిన సుజాత గారు ఒకేసారి అడుగుతారు. వాళ్ళ అరుపుకి తేరుకున్న నవ్య, ఏమైంది, ఎందుకు అంత గట్టిగా అరిచారు అంకుల్ అని అడుగుతుంది. అమ్ము గదిలో ఎందుకు ఏడ్చింది నవ్య అని అడుగుతుంది సుజాత. అమ్ము ఏడవడం ఏంటి ఆంటీ, ఇప్పుడు నువ్వే కదా నవ్య మీ అంకుల్ ఏం ఆలోచిస్తున్నావమ్మా అంటే అమ్ము గదిలో ఎందుకు ఏడ్చిందా అని అన్నావు. అలా అన్నానా అంటూ నవ్య డైనింగ్ టేబుల్ దగ్గరున్న అమ్ము వైపు చూడగా తననే చంపేసేలా చూస్తూ ఉంటుంది. దేవుడా, ఆలోచిస్తూ పిచ్చిగా వాగేశానా, ఇప్పుడు చెప్పకుంటే ఆంటీ వదలదు, చెప్తే అది నన్ను పైకి పార్సల్ చేస్తుంది. ఇప్పుడు నా పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లుందిగా అని తల పట్టుకుంటుంది. అడిగిన దానికి సమాధానం చెప్పకుండా తల పట్టుకున్నావేంటి నవ్య? అది అది ఆ ఆంటీ నైట్ బస్లో నిద్ర లేక తలనొప్పిగా ఉందని ఏడ్చింది. నిజంగా తలనొప్పికి ఏడ్చిందా నవ్య, లేదంటే ఏమైనా దాస్తున్నావా అని అడుగుతారు సుజాత గారు. అమ్మ, ఈవిడ పోలీసు దొంగని ఇంట్రాగేషన్ చేసినట్లు నన్ను ఇంట్రాగేషన్ చేస్తుందిగా అని మనసులో అనుకొని, నిజంగా తలనొప్పి అని ఏడ్చింది ఆంటీ, తర్వాత నేను టెన్ మినిట్స్ హెడ్ మసాజ్ చేశా ఆయిల్తో, అందుకే అది తలస్నానం చేసిందని అంటుంది కొసలు నీరు కారుతున్న అమ్ము జుట్టు చూస్తూ. నవ్య చెప్పిన తర్వాత అమ్ముని చూసి, బుద్ధుందా అమ్ము నీకు, ఒక పక్క తలనొప్పి అంటూనే మళ్ళీ తలస్నానం చేసి వస్తావా, అది చల్లనీళ్ళతో, అడిగితే వేడి నీళ్ళు పెడతాగా అంటూ అరుస్తూ రూమ్లోకి వెళ్ళి టవల్ తీసుకుని వచ్చి ఇంకా నీళ్ళు కారుతున్న కుదుళ్ళు తుడుస్తూ, ఇంత వయసు వచ్చింది కానీ ఇంకా తల ఆరబెట్టుకోవడం మాత్రం రాలేదు, ఇంకెప్పుడు నీ పనులు నువ్వు సక్రమంగా చేసుకునేది? అమ్ముని కసురుతూ మొడుతూ తల తుడుస్తున్న సుజాత గారిని చూసి, అమ్మయ్య నేను సేఫ్, ఆంటీ నేను చెప్పింది నమ్మింది కాబట్టి సరిపోయింది, లేదంటే చెప్పేదాకా నన్ను వదిలేది కాదని గుండెల మీద చేయి వేసుకుని రిలాక్స్గా ఫీల్ అవుతున్న అమ్ము వైపు చూడగా, నువ్వు తప్పించుకోవటానికి నన్ను ఇరికిస్తావా అన్నట్లు తననే చూస్తూ ఉంటుంది అమ్ము. దేవుడా, ఇక్కడ నుండి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా జంప్ అవ్వాలి అని అనుకుంటూ, ఆంటీ ఇక నేను వెళ్తాను, మమ్మీ ఎదురు చూస్తూ ఉంటుందని అమ్ము చూపుల నుండి తప్పించుకుంటూ సుజాత గారితో అంటుంది నవ్య. టిఫిన్ తిని వెళ్ళు నవ్య. లేదంటీ, మార్నింగ్ ఇంటికి గెస్ట్ వచ్చారు, అమ్మ ఒక్కటే చూసుకోలేదు, వెళ్తాను, బాయ్ అమ్ము, వీలు చూసుకొని ఇంటికి రా. వస్తాను కానీ నువ్వు చూసుకునేంత స్పెషల్ గెస్ట్ ఎవరు అని అడుగుతుంది అమ్ము. ఎవరంటే నాకు తెలిసిన వాళ్ళు, నీకు అన్నట్లు అమ్ము వైపు చూపించి బాగా కావాల్సిన వాళ్ళని కళ్ళెగరేస్తుంది. అదే నాకు తెలియకుండా నీకు అంత తెలిసిన వాళ్ళు ఎవరు? నీకు బాగా కావాల్సిన వాళ్ళంతా నాకు తెలిసిన వాళ్ళు అయ్యారులే అమ్ము, వస్తా అని ఎగురుకుంటూ వెళ్ళిపోతుంది నవ్య. నాకు కావాల్సిన వాళ్ళ ఎవరబ్బా అని ఆలోచిస్తుంటుంది అమ్ము. ఆలోచనలో ఉన్న అమ్ముని టిఫిన్ తిందురా అని పిలుస్తారు సుజాత గారు టవల బయట దండెం మీద ఆరేసి వచ్చి. వస్తున్నా అమ్మా అని తల్లి వెనకాలే వెళ్తుంది అమ్ము తినటానికి. నవ్య ఇంటికి వెళ్ళేసరికి ఆమె కోసమే ఎదురు చూస్తూ ఉంటాడు అభి. తండ్రితో ఏదో పాలిటిక్స్ గురించి మాట్లాడుతున్న అభికి ఏం చెప్పలేదన్నట్లు తల అడ్డంగా ఆడిస్తుంది నవ్య.
నవ్య సమాధానానికి నీరసంగా మొహం వేలాడదీసి ఇప్పుడు ఎలా తెలుసుకోవాలి అన్నట్లు చూస్తాడు అభి. ఏమో అన్నట్లు భుజాలు ఎగరేస్తూ కిచెన్లోకి వెళ్తుంది నవ్య. ఎవరే ఆ అబ్బాయి? ఫ్రెండ్ అని చెప్పి ఇంటికి తీసుకుని వచ్చి నువ్వేమో అమ్ము దగ్గరికి వెళ్ళిపోయావు. పాపం ఆ అబ్బాయి ఎంత ఇబ్బంది పడుతున్నాడో చూడు తెలియని వాళ్ళ మధ్య ఉండడానికి. తల్లి మాటలు వింటూ నవ్య హాల్లో ఉన్న అభిని చూడగా తండ్రి చెప్పే పాలిటిక్స్ గురించి వినడం ఇష్టం లేకపోయినా కష్టంగా నవ్వుతున్నట్లు ఫేస్ పెట్టి వింటున్న అభి ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసి గట్టిగా నవ్వుతుంది నవ్య. తననే చూసి నవ్వుతున్న నవ్యని ఏంటని అభి కళ్ళు ఎగరేయగా పిచ్చిగాని పట్టిందా నవి, సడన్గా అలా నవ్వుతున్నావని ఆమె వీపుకి ఒక్కటేస్తుంది రమ. తల్లి వీపు మీద అట్టుపోయగానే ఓరగా అభి వైపు చూడగా పెదవులను బిగబట్టి నవ్వు ఆపుకుంటూ కనిపిస్తాడు అతడు. అంతే రమగారి వైపు గిర్రున తిరిగి అమ్మా! ఇంటికొచ్చిన నా ఫ్రెండ్ ముందు కూడా నన్ను కొట్టి నా పరువు తీయకు, నీకు దండం పెడతాను. రెండు చేతులు ఎత్తి నమస్కరించినట్లు పెట్టిన నవ్య చేతి మీద మళ్ళీ కొట్టి ముందు అడిగిన దానికి సమాధానం చెప్పు. ఎవరా అబ్బాయి? కొంపదీసి నీ బాయ్ ఫ్రెండా? అనుమానంగా అడుగుతున్న తల్లి నోటి మీద చేయి పెట్టి అది నోరా లేక హైదరాబాద్లో ఉండే మూసీ నదినా? ఇష్టానికి మాట్లాడుతున్నావు. నువ్వు అనుకున్నట్లు అతడు నా లవర్ కాదు, జస్ట్ ఫ్రెండ్ అంతే. అమ్ముకి కూడా తెలుసు అతను. అంత అనుమానం ఉంటే తనను అడుగు చెబుతుంది. కళ్ళు ఎర్రచేసి మాట్లాడుతున్న కూతుర్ని చూసి చిన్నగా నవ్వుకొని లవర్ అయితే తప్పేంటి? పిల్లాడు కత్తిలా ఉన్నాడు. నీకు ఇష్టం ఉంటే చెప్పు, మీ నాన్నను ఒప్పించి నీ పెళ్ళి నేను జరిపిస్తా హుషారుగా అంటున్న తల్లిని పైనుండి కింద వరకు వింతగా చూసి ఆదర్శమాతవమ్మా నువ్వు. కూతురికి లేని ఐడియాలు ఇస్తున్నావు. అమ్మా మాతాజీ, మీరు ఎక్కువ ఇమాజిన్ చేసుకోకుండా వెళ్ళి టిఫిన్ ఏర్పాట్లు చూడు అని తల్లి వెటకారంగా చెప్పి ఫ్రెష్ అయ్యి రండి అభిగారు, బ్రేక్ఫాస్ట్ చేద్దురు అని అంటుంది నవ్య. గారా నన్నేనా అన్నట్లు అభి దిక్కులు చూస్తూ ఉంటే మిమ్మల్నే అభిగారు అని గారు అనే పదాన్ని వత్తి పలుకుతుంది ఆమె. ఊరు మారగానే గౌరవం తన్నుకొని వస్తుందిగా పొట్టిదానికి అని అనుకుంటూ తనకి ఇచ్చిన రూమ్కి వెళ్తాడు అభి. వైజాగ్లో రియల్ ఎస్టేట్ చేస్తుంటారు నవ్య ఫాదర్ రమేష్. ఫైనాన్షియల్గా ఎలాంటి ఇబ్బంది లేని కుటుంబం నవ్య వాళ్ళది. డూప్లెక్స్ హౌస్, బ్రీజా కార్తో వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. రమగారు కూడా ఓన్గా బ్యూటీ పార్లర్ రన్ చేస్తుంటారు. ఇక నవ్య ఒకటే వాళ్ళకి సంతానం. చిన్నప్పటి నుండి కాలుకు అందకుండా చూసుకున్నారు ఇద్దరు కూడా. నవ్యకి ఏం కావాలో అడగకుండానే అన్నీ ఆమె ముందు ఉంచేవారు. ఇప్పుడు కూడా ఒక అబ్బాయిని తీసుకుని వచ్చి ఫ్రెండ్ అన్నా కూడా ఎదురు ప్రశ్నించకుండా ఇంట్లోకి రానిచ్చారు. రమగారు కూడా సరదాగా ఆట పట్టిస్తూ అడిగారు కానీ కూతురు మీద మాత్రం అనుమానం లేదు. ఎందుకంటే నోరేసుకొని పడిపోతుంది కానీ ప్రేమ గీమ అంటూ టైం వేస్ట్ చేసుకోకుండా బుద్ధిగా చదువుకుంటుంది కాబట్టి. హాస్పిటల్ నుండి ఇంటికి వెళ్ళిన మురళీగారు కొడుకుకి యాక్సిడెంట్ అయిన విషయం మధుర గారికి సాధ్యమైనంత పాజిటివ్ వేలో చెప్పి ఆమెని హాస్పిటల్కి తీసుకెళ్తారు. కొడుకును హాస్పిటల్ బెడ్ మీద చూసి ఆమె గుండె తరుక్కుపోగా కన్నా ఏంట్రా ఇది అని ఏడుస్తారు.
నేను బాగానే ఉన్నాను అని తల్లిని ఊరడించేసరికి అంష్కి నీరసం వచ్చేస్తుంది. ఆ రాత్రి మధురగారి ఏడుపుతో, అంశ్ ఊరడింపులతో గడిచిపోగా తెల్లారగానే అంష్ని ఫ్రెష్ చేపించి ఇడ్లీ తినిపించి డాక్టర్తో మాట్లాడి డిశ్చార్జ్ చేపించి ఇంటికి తీసుకుని వస్తారు మురళిగారు. ఇంటికి వచ్చాక అంష్ని గుమ్మం బయట నిలబెట్టి కిచెన్లోకి వెళ్ళి లోతుగా ఉన్న ప్లేట్లో వాటర్ పట్టి అందులో పసుపు తాంబూలాలు వేసుకుని సున్నం వేసి ఎర్ర నీళ్లు కలిపి తీసుకొచ్చి దిష్టి తీస్తారు. చిన్న పిల్లాడికి తీసినట్లు దిష్టి తీస్తున్న తల్లితో, మమ్మీ ఏంటిదంతా అసహనం అతడిలో. దిష్టి తీస్తున్నా కన్నా అంత పెద్ద ప్రమాదం నుండి బయటపడ్డావు, పైగా హాస్పిటల్ నుండి వచ్చావు, అందుకే ఇదంతా. తన విషయంలో తల్లి ఎంత చెప్పినా వినదని కామ్గా ఆమె చేసేది చూస్తూ ఉంటాడు Ansh. Continue. Thank you for watching.